आएगा तो आएगा नहीं आएगा आएगा नहीं आएगा आएगा नहीं आएगा आइए कैसे रामराज रावली सेवा रावली सेवा रावली सेवा सादर सवराब्रह्मचारी मन करपुडी देवगारी बलि पक्षय अकीभूत वेदरित जो करपचार सुंदर को बोलछु ना ओडी महाकेलाला यानुना मसन दो येनिकलो शिंदे देवता मसन पीत जो बोलछु ना शिवगा ना के तो शिवगा ना के तो शिवगा ना के तो आवाज़ शिवा आवाज़ शिवा आवाज़ शिवा आवाज़ शिवा आवाज़ शिवा शिवगा ना के तो शिवगा ना के तो शिवगा ना के तो नारज़ा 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 कोले चलेले जीवندگی बातम्या अरे देश हाषितले कोतं पुरस्ता जीवندگی कोतं पुरस्ता बोलो कायते दोस्तों नमस्कार आहे ఉండి ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఈరోజు శనిపిల్లేరు గ్రామం పెదపుల్లేరు గ్రామంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం ఉన్నాం ఈ పెదపుల్లేరు గ్రామం మన కీర్తిశేషులు కల్దండి రామచంద్రరాజు గారు మన ఉండి నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీని ఎంతో అభివృద్ధి చేసిన మోహన్నత వ్యక్తి ఆయన స్వగ్రామం పెదపిల్లేరు గ్రామంలో ఈరోజు సత్యం తల్లిని మనం దర్శనం చేసుకుని సత్యం తల్లిని ప్రార్థించి ఈ పెదపుల్లేరు గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నాం సన్నపిల్లేరు గ్రామంలో ప్రచారం బాగా జరిగింది ప్రజలందరూ కూడా బాగా ఆదరించారు అదేవిధంగా పెదపిల్లేరు గ్రామంలో కూడా ప్రజలని ప్రజానీ ఈరోజు పుడికెల మేడారంలో ప్రచారం చేస్తున్నాం ఇక్కడ పెద్దలందరూ కూడా ఇక్కడ పాత దేవాలయం చర్చి ఉండేది దాన్ని పునర్నిర్మించుకోవటానికి పెద్దలు సంఘస్తులందరూ కూడా సంసిద్ధులై స్లాబ్ వర్క్ వేసుకున్నారు ఈ చర్చి నిర్మాణంలో సహకరించమని చెప్పి కోరారు మనం గతంలో మన ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఎన్నో దేవాలయాలకి ఎన్నో చర్చిలకి మసీదులకి మనం సహకారంగా ఉన్నాం ఏదైతే మానవ సేవే మాధవ సేవ అని భావించే మనం ఏదైతే మనం ప్రతి ఒక్కరూ కూడా భక్తిపూర్వకంగా భగవంతుని కొలుస్తూ భగవంతుడు ఆశీస్సులతో మన కూడా అభివృద్ధి చెందటానికి భగవంతుడు ఆశీస్సులు మనం కోరుకుంటాం నమ్మకాన్ని బట్టి నమ్మిన దేవుడిని మనం కొలుచుకుంటాం ఆ దేవుడిని దేవుళ్ళు అందరికీ మనకి కలగాలి అందరూ కూడా ధైర్యంగా ఉండాలి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అందరూ అభివృద్ధి చెందాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ ఈ మేడారం దేవాలయం నిర్మాణంలో చర్చి నిర్మాణంలో నా వంతు సహకారం చేస్తానని చెప్పి కూడా సవినియంగా తెలియజేస్తూ ఈ మేడారం యాంబ్లెట్ గ్రామం ఈ గ్రామానికి మనం గతంలో రోడ్లు మెయిన్ రోడ్డు నిర్మాణం చేసి పెట్టాం అట్లాగే ఈ ఇంటర్నల్ రోడ్లన్నీ కూడా చేసి పెట్టాం ఈ ఆమ్లెట్కి ఒక రూపురేఖలో తీసుకొచ్చాం దాని మీద ఈ మేడారంలోని ప్రజలందరూ కూడా అభిమానంతో ఇక్కడ అందరూ కూడా నన్ను ఆదరిస్తూ అభిమానిస్తున్నారు మనం ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా మనం పోటీ చేస్తున్నాం ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులతో గెలిచి ప్రజలకి అండగా ఉండి నిరంతరం ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి సేవాభావంతో అభివృద్ధి సంక్షేమాన్ని అందరికీ అంకి అంకితం చేసే విధంగా మనం సన్నద్ధులే ఉన్నాం అదే రీతిలో ప్రజలందరూ కూడా నమ్మకంతో ఉన్నారు మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్ అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ మా హాస్పిటల్ నందు ఎంఆర్ఐ వన్ పాయింట్ ఫైవ్ టెస్లా సిటీ స్కాన్ మెమోగ్రఫీ గుండె చికిత్స శస్త్రచికిత్స ఓపీడీ ఆపరేషన్ థియేటర్ బ్లడ్ బ్యాంక్ సెంట్రల్ లెబరేటరీ ఫిజియోథెరపీ ఏసీ ప్రసూతి సంరక్షణ గదులు కలవు మరిన్ని వివరాలకై సంప్రదించండి నైన్ ఫోర్ నైన్ వన్ జీరో డబల్ ఫోర్ ఎయిట్ త్రీ సిక్స్ మరియు నైన్ ఫోర్ నైన్ వన్ జీరో డబల్ ఫోర్ ఎయిట్ డబల్ ఫోర్